హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఘనపరిమాణాలు అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఘనపరిమాణాల్లో భాగంగా ఫస్ట్ ఘనం గురించి తెలుసుకుందాం. ఘనం యొక్క భుజం పొడవు ఏ, ఘనం యొక్క ఘనపరిమాణం ఏ క్యూబ్, ఘనం యొక్క ఉపరితల వైశాల్యం లేదా ప్రక్కతల వైశాల్యం 4a square, ఘనం సంపూర్ణతల వైశాల్యం 6a square, ఘనం యొక్క కర్ణం is equal to √3a అనమాట. అదేవిధంగా క్యూబ్ అయిపోయింది. క్యూబాయిడ్ దీర్ఘఘనం. దీర్ఘఘనం వచ్చేసరికి పొడవు ఎల్, దీర్ఘఘనం యొక్క వెడల్పు బి, దీర్ఘఘనం యొక్క ఎత్తు హెచ్. దీర్ఘఘనం ఘనపరిమాణం ఎల్బిహెచ్, దీర్ఘఘనం ఉపరితల వైశాల్యం లేదా ప్రక్కతల వైశాల్యం 2h into L plus B, దీర్ఘఘనం సంపూర్ణతల వైశాల్యం 2 into LB plus BH plus HL, దీర్ఘఘనం కర్ణం వచ్చేసరికి square root of L square plus B square plus H square అనమాట. అదేవిధంగా స్తూపం సిలిండర్, స్తూపం యొక్క వ్యాసార్థం ఆర్, ఎత్తు వచ్చేసరికి హెచ్, ఘనపరిమాణం పై are square H, ఉపరితల వైశాల్యం 2 పై ఆర్ హెచ్, సంపూర్ణతల వైశాల్యం 2 pi r into R plus H. తర్వాత శంకువు కోన్, దీని ఎత్తు వచ్చేసరికి హెచ్, వ్యాసార్థం వచ్చేసరికి ఆర్, ఏటవాలు ఎత్తు వచ్చేసరికి ఎల్ అంటారు, ఘనపరిమాణం వచ్చేసరికి 1/3 pi r square H, ఉపరితల వైశాల్యం వచ్చేసరికి పై ఆర్ఎల్, సంపూర్ణతల వైశాల్యం వచ్చి equal to pi r into L plus R, ఏటవాలు ఎత్తు వచ్చేసరికి ఏటవాలు ఎత్తు L is equal to square root of R square plus H square అనమాట. అదేవిధంగా గోళం, గోళం యొక్క వ్యాసార్థం ఆర్, ఘనపరిమాణం 4/3 pi r cube, గోళం సంపూర్ణతల వైశాల్యం 4 పై are square, గోళం ఉపరితల వైశాల్యం కూడా 4 పై are square. అంటే ఇక్కడ గోళం యొక్క సంపూర్ణతల వైశాల్యం అయినా ఉపరితల వైశాల్యానికైనా రెండింటికి కూడా 4 పై are square formula, రెండింటికి కూడా 4 పై are square formula అనమాట. తర్వాత అర్ధగోళం, అర్ధగోళం యొక్క వ్యాసార్థం ఆర్, అర్ధగోళం ఘనపరిమాణం 2/3 pi r cube, అర్ధగోళం యొక్క ఉపరితల వైశాల్యం 2 పై are square, అర్ధగోళం యొక్క సంపూర్ణతల వైశాల్యం 3 పై are square. గోళానికైతే ఉపరితల వైశాల్యమైనా సంపూర్ణతల వైశాల్యమైనా 4 పై are square, అర్ధగోళానికి వచ్చేసరికి ఉపరితల వైశాల్యం 2 పై are square, సంపూర్ణతల వైశాల్యం వచ్చేసరికి 3 పై are square అనమాట. వీటికి కొన్ని ఉదాహరణ లెక్కలు చూద్దాం. ఘనం యొక్క భుజం పొడవు 8 మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత? ఘనం ఘనపరిమాణానికి ఫార్ములా అయింది ఏ క్యూబ్. భుజం పొడవు ఏ is equal 8 మీటర్లు ఇచ్చాడు కాబట్టి ఏ క్యూబ్ అంటే 8 క్యూబ్ 520 12 ఘనపు మీటర్లు అవుతుంది. అదేవిధంగా ఘనం యొక్క భుజం 15 మీటర్లు అయినా దాని ఉపరితలం వైశాల్యం, ఘనం యొక్క ఉపరితల వైశాల్యాన్ని ఫార్ములా అయింది 4a square, 4 into 15 into 15 that is equal to 900 చదరపు మీటర్లు. ఘనం యొక్క భుజం పొడవు 12 మీటర్లు అయినా సంపూర్ణతల వైశాల్యం ఎంత? ఇక్కడ ఏమిచ్చాడు? ఘనం భుజం పొడవు ఇచ్చాడు, సంపూర్ణతల వైశాల్యం అంటే 6a square, ఏ ప్లేస్లో 12 సబ్స్టిట్యూట్ చేస్తాం, that is equal to 864 చదరపు మీటర్లు వస్తుంది. ఘనం యొక్క భుజం పొడవు 9 మీటర్లు అయినా దాని కర్ణం పొడవు ఎంత? ఘనం యొక్క కర్ణం పొడవు d is equal to √3a, 9 √3 అవుతుంది అనమాట. 9 √3 చదరపు మీటర్లు, సారీ 9 √3 మీటర్లు.
తర్వాత ఘనం యొక్క ఉపరితల వైశాల్యం 100 చదరపు మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత? ఇక్కడ 4a square is equal to 100 ఇచ్చాడు. దాని నుంచి a is equal to 5 meters వస్తుంది. అప్పుడు ఘనపరిమాణం అంటే ఏ క్యూబ్, ఏ క్యూబ్ అంటే 5 cube, that is equal to 125 ఘన మీటర్లు లేదా మీటర్ క్యూబ్ అవుతుందన్నమాట. అదేవిధంగా ఘనం యొక్క ఘనపరిమాణం దాని సంపూర్ణ తల వైశాల్యానికి సమానం అయినా దాని భుజం పొడవు ఎంత? ఇక్కడ ఘనం యొక్క ఘనపరిమాణం అంటే a cube is equal to 6a square అని ఇచ్చాడు. దాని నుంచి a is equal to 6 meters వస్తుంది. భుజం is equal to 6 meters అనమాట. ఏ క్యూబ్ని ఏ ఇంటూ ఏ స్క్వేర్గా రాసుకున్నాం. ఏ స్క్వేర్ ఏ స్క్వేర్ క్యాన్సిల్ అయితే ఏ is equal 6 meters అవుతుంది. అదేవిధంగా 3, 4, 5 మీటర్ల భుజం పొడవు కలిగిన 3 చిన్న ఘనాలను కలిపి ఒక పెద్ద ఘనం తయారు చేసిన పెద్ద ఘనం భుజం పొడవు ఎంత అని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ ఏమన్నాడు, పొడవు ఏ అవుతుంది. A cube is equal to 3 cube plus 4 cube plus 5 cube, that is equal a cube is equal to 6 cube అవుతుంది. అప్పుడు a is equal to 6 meters అవుతుంది అనమాట. ఏ is equal పెద్ద ఘనం యొక్క భుజం పొడవు ఎంత వస్తుందంటే 6 మీటర్లు వస్తుంది. అంటే ఈ చిన్న ఘనం 3 భుజాలని క్యూబ్లు చేసుకొని వాటి మొత్తాన్ని కలుపుకున్నట్లయితే దాన్ని ఏ క్యూబ్కి సమానం చేసుకొని దాని నుంచి ఏ కనుక్కుంటే వచ్చిందే పెద్ద ఘనం యొక్క భుజం పొడవు సమానం అవుతుంది. 10 మీటర్ల భుజం పొడవు కలిగిన ఘనం నుండి 2 మీటర్ల భుజం పొడవు కలిగిన చిన్న ఘనాలను ఎన్నింటిని తయారు చేయవచ్చును అని అన్నారనమాట. ఇక్కడ ఘనపరిమాణం a cube is equal to 10 cube, that is equal to 1000 ఘన మీటర్లు. చిన్న ఘనం ఘనపరిమాణం is equal to 2 cube, that is equal to 8 ఘన మీటర్లు. That is equal తయారు చేయగల ఘనాల సంఖ్య అంటే 1000 బై 8 125 వస్తుంది అనమాట. 125 చిన్న ఘనాలు తయారు చేయవచ్చు. లేదా దీన్ని డైరెక్ట్గా పెద్ద ఘనం యొక్క భుజం ఎంత ఇచ్చాడు 10 ఇంటూ 10 ఇంటూ 10గా రాసుకొని చిన్న ఘనం యొక్క ఘనపరిమాణం భుజం ఎంత ఇచ్చాడు 2 ఇచ్చాడు, 2 ఇంటూ 2 ఇంటూ 2గా రాసుకున్నాం అనుకో. 2 ones 2 fives, 2 ones 2 fives, 2 ones 2 fives, 5 5 25, 25 125 ఘనపు మీటర్లను 125 చిన్న ఘనాలను తయారు చేయవచ్చు. ఇట్లాగానే చేసుకోవచ్చు డైరెక్ట్గా. అదేవిధంగా 1 మీటర్ భుజం పొడవు కలిగిన ఘనం నుండి 10 సెంటీమీటర్ల భుజం పొడవు కలిగిన చిన్న ఘనాలను ఎన్నింటిని తయారు చేయగలము? అంటే 1 మీటర్ భుజం కలిగిన ఘన పరిమాణం ఎంత అంటే 1 మీటర్ క్యూబ్ కాబట్టి మీటర్ని సెంటీమీటర్లో మార్చుకుంటే 100 ఇంటూ 100 ఇంటూ 100 అవుతుంది. అంటే 1 metre into 1 metre into 1 metre అవుతుంది కదా. దాన్ని సెంటీమీటర్లో మార్చుకుంటే 100 ఇంటూ 100 ఇంటూ 100 అవుతుంది. అదే ఏడేమన్నాడు 10 సెంటీమీటర్లు అన్నాడు. 10 సెంటీమీటర్ల భుజం కలిగిన ఎన్ని వస్తాయి? 10 ఇంటూ 10 ఇంటూ 10 సాల్వ్ చేస్తే 1000 వస్తాయి అన్నమాట. తయారు చేయగల చిన్న ఘనాల సంఖ్య 1000 వస్తాయి అన్నమాట. అదేవిధంగా రెండు ఘనాల యొక్క భుజాల మధ్య నిష్పత్తి 3:5 అయినా వాటి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి ఎంత అన్నాడు. ఘనాల యొక్క భుజాల నిష్పత్తి 3:5, ఘనపరిమాణాలు వచ్చి క్యూబ్ చేసుకుంటాం, సో అది వస్తుందన్నమాట. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, ఏంటంటే రెండు ఘనాలు లేదా గోళాలు లేదా అర్ధగోళాల యొక్క భుజము లేదా వ్యాసార్థాల మధ్య నిష్పత్తి A:B అయితే ఏంటి, రెండు ఘనాలు కానీ గోళాలు కానీ అర్ధగోళాలు కానీ వాటి యొక్క భుజము కానీ లేదా వ్యాసార్థాలు కానీ వాటి మధ్య నిష్పత్తి A:B అయితే, భుజము లేదా వ్యాసార్థాల నిష్పత్తి A:B అయితే వాటి ఉపరితల వైశాల్యం లేదా సంపూర్ణతల వైశాల్యాల నిష్పత్తి వచ్చేసరికి A square B square అవుతుంది, A square is to B square అవుతుంది. అదే ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి A cube is to B cube అవుతుంది. ఉపరితల లేదా సంపూర్ణతల వైశాల్యాల నిష్పత్తి A square is to B square, ఘనపరిమాణాల నిష్పత్తి A cube is to B cube అవుతుంది. ఇక్కడ ఉదాహరణ చూద్దాం. రెండు ఘనాల యొక్క ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి 8:27 అయినా వాటి భుజాల మధ్య నిష్పత్తి. ఇక్కడ వచ్చి ఘనపరిమాణాలు అంటే క్యూబ్స్ ఇచ్చాడు కాబట్టి దాన్ని ఘనమూలం కనుక్కోవాలి. A:B 2:3 అవుతుంది. అదేవిధంగా రెండు ఘనాల యొక్క ఉపరితల వైశాల్యాల మధ్య నిష్పత్తి 2 25:64 అయినా వాటి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి ఇచ్చాడు. వైశాల్యాలు అంటే స్క్వేర్స్ ఇచ్చాడు, దాని నుంచి మనం అంటే వర్గం ఇచ్చాడు, వర్గమూలం కనుక్కుంటే సరిపోతుంది అన్నమాట. వర్గం ఇచ్చాడు, వర్గం ఇచ్చాడు, దాని నుంచి ఘనపరిమాణం అడిగాడు కాబట్టి ఘనం కనుక్కోవాలి, అంటే క్యూబ్స్ కనుక్కోవాలి. అంటే ఫస్ట్ వర్గమూలం కనుక్కొని దాని నుంచి ఘనం కనుక్కోవచ్చు అనమాట. ఘనం యొక్క భుజాన్ని 10% పెంచినా దాని ఘనపరిమాణం ఎంత శాతం పెరుగును? ఘనపరిమాణం అంటే క్యూబ్ కాబట్టి 100 ఇంటూ 10% కాబట్టి 110/100, 110/100, 110/100 అంటే ఘనపరిమాణం క్యూబ్స్లో వస్తుంది కాబట్టి దాన్ని సాల్వ్ చేస్తే 133.1 అంటే 33.1% పెరుగును. అదేవిధంగా ఘనం యొక్క భుజాన్ని 20% పెంచినా దాని ఉపరితల వైశాల్యం ఎంత శాతం పెరుగును? 20% పెంచాడు, వైశాల్యం అన్నాడు కాబట్టి స్క్వేర్స్ 120/100, 120/100 ఇంటూ 100 44% పెరుగును. దీర్ఘఘనం యొక్క పొడవు 12 మీటర్లు, వెడల్పు 8 మీటర్లు, ఎత్తు 5 మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత అన్నాడు. పొడవు వెడల్పు ఎత్తు ఇచ్చాడు, ఘనపరిమాణం LBH అనమాట, 480 ఘనపు మీటర్లు అవుతుంది. దీర్ఘఘనం యొక్క పొడవు 18 మీటర్లు, వెడల్పు 12 మీటర్లు, ఎత్తు 6 మీటర్లు అయినా దాని ఉపరితల వైశాల్యం ఎంత అన్నాడు. దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యం ఫార్ములా ఎంత? 2h into L plus B. దాన్ని సబ్స్టిట్యూట్ చేసుకున్నట్టయితే 360 ఏంటి ఉపరితల వైశాల్యం కాబట్టి చదరపు మీటర్లు వస్తుంది. 360 చదరపు మీటర్లు వస్తుంది. 360 చదరపు మీటర్లు వస్తుంది అనమాట. దీర్ఘఘనం యొక్క పొడవు 12 మీటర్లు, వెడల్పు 10 మీటర్లు, ఎత్తు 5 మీటర్లు అయినా దాని సంపూర్ణతల వైశాల్యం ఎంత అన్నాడు. దీర్ఘఘనం సంపూర్ణతల వైశాల్యం ఫార్ములా ఏంటంటే 2 into LB plus BH plus LH. దాంట్లో LBHలను సబ్స్టిట్యూట్ చేసినట్లయితే 460 చదరపు మీటర్లు వస్తుంది. అదేవిధంగా ఒక బాక్స్ యొక్క పొడవు 12 మీటర్లు, వెడల్పు 9 మీటర్లు, ఎత్తు 8 మీటర్లు అయినా దానిలో ఉంచదగిన అతిపెద్ద పెన్సిల్ పొడవు ఎంత అన్నాడు. అంటే అతిపెద్ద పెన్సిల్ పొడవు ఏంటంటే మూలంగా చూసుకుంటాం కదా మామూలుగా, అది కర్ణం అవుతుంది అనమాట. అప్పుడు ఎక్కడ ఏంటిది దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం formula is equal to square root of L square plus B square plus H square అనమాట. ఎల్ ఇచ్చారు, బి ఇచ్చాడు, హెచ్ ఇచ్చాడు, సబ్స్టిట్యూట్ చేసినట్లయితే 17 చదరపు మీటర్లు వస్తుంది. అంటే పెన్సిల్ పొడవు కాబట్టి అతిపెద్ద పెన్సిల్ పొడవు 17 మీటర్లు అనమాట, 17 మీటర్లు.
దీర్ఘఘనం యొక్క పొడవు 18 మీటర్లు, వెడల్పు 12 మీటర్లు, ఎత్తు 8 మీటర్లు అయినా దాని నుండి పొడవు 4 మీటర్లు, వెడల్పు 3 మీటర్లు, ఎత్తు 2 మీటర్లు కలిగిన దీర్ఘఘనాలను ఎన్నింటిని తయారు చేయగలం అన్నాడు. దానికి ఏంటంటే పెద్దదాని ఘనపరిమాణం బై చిన్నదాని ఘనపరిమాణం, అంటే ఇందాక ఘనాలు చేసాం కదా అలాగే ఇక్కడ కూడా చేయొచ్చు అనమాట. అప్పుడు 18 into 12 into 8 by 4 into 3 into 2 that is equal 72 ఘనాలను తయారు చేయవచ్చు. అదేవిధంగా ఒక బాక్స్ యొక్క పొడవు 6 మీటర్లు, వెడల్పు 4 మీటర్లు, ఎత్తు 2 మీటర్లు. దాని నుండి 30 సెంటీమీటర్ల పొడవు, 20 సెంటీమీటర్ల వెడల్పు, 12 సెంటీమీటర్ల ఎత్తు కలిగిన చిన్న బాక్సులను ఎన్నింటిని ప్యాకింగ్ చేయవచ్చును? 1 మీటర్లు 1 సెంటీమీటర్ ఇచ్చాడు కాబట్టి రెండింటిని మీటర్లోకి మార్చుకుందాం. మీటర్లు మార్చుకుంటే 6 మీటర్లు అంటే 600 సెంటీమీటర్లు, 400 సెంటీమీటర్లు, 200 సెంటీమీటర్లు బై 30 ఇంటూ 20 ఇంటూ 25 బై 2. దీన్ని సాల్వ్ చేస్తే 6400 చిన్న బాక్సులను ప్యాకింగ్ చేయవచ్చు అనమాట. అదేవిధంగా ఒక బాక్స్ యొక్క వెలుపలి కొలతలు 16 ఇంటూ 12 ఇంటూ 8 సెంటీమీటర్లు. దానిని తయారు చేయడానికి 2 సెంటీమీటర్ల మందం కలిగిన రేకును ఉపయోగించెను. అయినా దాని లోపలి వైపు కొలతలు ఏవి అన్నాడు. లోపల వైపు కొలతలు ఏవి అన్నాడు. కాబట్టి ఇక్కడ 16 మైనస్ 2 ప్లస్ 2 అంటే లోపల వైపు అంటే ఇది 2 ప్లస్ 2 అవుతుంది కదా. తర్వాత 12 మైనస్ 2 ప్లస్ 2 ఇంటూ 8 మైనస్ 2 ప్లస్ 2. కాబట్టి ప్రతి దాంట్లో 4 తీసేస్తే 12 ఇంటూ 8 ఇంటూ 4 అవుతుంది. దీన్ని సాల్వ్ అయ్యే లోపల వైపు కొలతలు అనమాట. 12 ఇంటూ 8 ఇంటూ 4 లోపల వైపు. ఈ వెలుపల వైపు కొలతలు ఇవి. లోపల మందం గల బాక్స్ ఇది ఉంది కాబట్టి లోపల కొలతలు ఏంటంటే ఇవి అవుతాయి. అదేవిధంగా ఒక బాక్స్ యొక్క లోపల వైపు కొలతలు 12 ఇంటూ 7 ఇంటూ 5 సెంటీమీటర్లు. దాన్ని తయారు చేయడానికి 1.5 సెంటీమీటర్ల మందం కలిగిన చెక్కను ఉపయోగించను. అయినా దాని బయట వైపు కొలతలు ఇవి. ఇప్పుడు లోపల ఇచ్చి బయట అన్నాడు కాబట్టి దీన్ని డబుల్ చేసి వాటికి యాడ్ చేసుకోవాలి. అంటే 12 ప్లస్ 3 15, 7 ప్లస్ 3 10, 5 ప్లస్ 3 8, అంటే 15 8 సెంటీమీటర్ల వల్ల కొలతలు బయట వైపు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా స్తూపం యొక్క వ్యాసార్థం 10 మీటర్లు, ఎత్తు 14 మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత? స్తూపం ఘనపరిమాణం పై are square H, పై అంటే 22/7, ఆర్ అంటే ఆర్ వ్యాసార్థం 10 ఇచ్చాడు, హెచ్ వచ్చేసరికి 14. సాల్వ్ చేస్తే 4400 ఘన మీటర్లు అనమాట. స్తూపం యొక్క వ్యాసార్థం 12 మీటర్లు, ఎత్తు 21 మీటర్లు అయినా దాని ఉపరితల వైశాల్యం ఎంత? స్తూపం ఉపరితల వైశాల్యం సూత్రం వచ్చేసరికి 2 పై ఆర్ హెచ్. దాంట్లో సాల్వ్ చేస్తే 1684 చదరపు మీటర్లు వస్తుంది. అదేవిధంగా స్తూపం యొక్క వ్యాసార్థం 6 మీటర్లు, ఎత్తు 8 మీటర్లు అయినా దాని సంపూర్ణ తల వైశాల్యం ఎంత? స్తూపం యొక్క సంపూర్ణ తల వైశాల్యం is equal to 2 pi r into r plus h. దాన్ని సబ్స్టిట్యూట్ చేస్తే 528 చదరపు మీటర్లు వస్తుందన్నమాట. స్తూపాకారంలో ఉన్న నీటి ట్యాంక్ యొక్క భూ వ్యాసార్థం 14 మీటర్లు, ఎత్తు 20 మీటర్లు. దానిని పెయింటింగ్ చేయడానికి ప్రతి చదరపు మీటర్కి 4 రూపాయలు ఖర్చు అగును. అయినా మొత్తం ఎంత ఖర్చు అగును అన్నాడు అనమాట. అప్పుడు స్తూపం యొక్క ఉపరితల వైశాల్యం 2 పై ఆర్హెచ్ అంటే ఇక్కడ ఏమన్నాడు, పెయింటింగ్ చేయాలి కాబట్టి ఏమన్నాడు, భూ వ్యాసార్థం ఇచ్చాడు, అదేవిధంగా ఎత్తు ఇచ్చాడు. దానిని పెయింటింగ్ చేయడానికి ప్రతి చదరపు మీటర్ 4 రూపాయలు ఖర్చు అగును. కాబట్టి ఇక్కడ సంపూర్ణ స్తూపం ఉపరితల వైశాల్యం కనుక్కుంటే సరిపోతుంది. 2 pi r h. దాన్ని కనుక్కున్నట్టయితే 1760 చదరపు మీటర్లు వస్తుంది. ఒక్కొక్క చదరపు మీటర్ 4 రూపాయలు ఖర్చు అన్నాడు కాబట్టి 1760 ఇంటూ 4 7040 రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. అదేవిధంగా రెండు స్తూపాల యొక్క వ్యాసార్థాల మధ్య నిష్పత్తి 5:3, వాటి ఎత్తుల మధ్య నిష్పత్తి 9:10 అయినా వాటి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి ఎంత అన్నాడు. ఇక్కడ R is to R 5:3 and H is to H 9:10 అనమాట. అప్పుడు ఘనపరిమాణాలు స్తూపం ఘనపరిమాణం పై are square H కాబట్టి pi capital R square H pi small r square హెచ్లో substitute చేసినట్లయితే పైకి పైకి క్యాన్సిల్ పోతుంది. క్యాపిటల్ are square అంటే 5 స్క్వేర్, క్యాపిటల్ హెచ్ అంటే 9, ఇక్కడ స్మాల్ are square అంటే 3 స్క్వేర్, క్యాపిటల్ స్మాల్ హెచ్ అంటే 10, 25:10 5:2 అవుతుంది అనమాట. వాటి మధ్య నిష్పత్తి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి 5:2 అవుతుంది. అదేవిధంగా రెండు స్తూపాల యొక్క ఎత్తులు సమానం, వాటి వ్యాసార్థాల మధ్య నిష్పత్తి 3:2 అయినా వాటి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి ఎంత? ఇందాట్లో ఇచ్చాడు ఎత్తులు సమానం అన్నాడు, ఆ వ్యాసార్థాల నిష్పత్తి ఇచ్చాడు, ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి కనుక్కోమన్నాడు. దాంట్లో సబ్స్టిట్యూట్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఆ తర్వాత శంకు యొక్క వ్యాసార్థం 7 మీటర్లు, ఎత్తు 12 మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత? శంకు ఘనపరిమాణం ఒక ఫార్ములా వచ్చేసరికి 1/3 pi r square h, 1/3 into pi అంటే 22/7, ఆర్ ఇచ్చాడు 7 7, హెచ్ అంటే 12. దాన్ని సాల్వ్ చేస్తే 616 ఘనపు మీటర్లు వస్తుందన్నమాట ఘనపరిమాణం కాబట్టి. అదేవిధంగా శంకు యొక్క వ్యాసార్థం 10 మీటర్లు, ఏటవాలు ఎత్తు 21 మీటర్లు అయినా దాని ఉపరితల వైశాల్యం ఎంత అన్నాడు. శంకు ఉపరితల వైశాల్యం సూత్రం వచ్చేసరికి పై ఆర్ఎల్, పై ఇచ్చే పై తెలుసు, ఆర్ 10, ఏటవాలు ఎత్తు ఎల్ వచ్చేసరికి 21. దాన్ని సబ్స్టిట్యూట్ చేస్తే సాల్వ్ చేస్తే 660 చదరపు మీటర్లు వస్తుంది. అదేవిధంగా శంకు వ్యాసార్థం 6 మీటర్లు, ఎత్తు 8 మీటర్లు అయినా దాని ఏటవాలు ఎత్తు ఎంత అన్నాడు. ఏటవాలు ఎత్తు L is equal to square root of r square plus h square, r is equal to 6, h is equal to 8 కాబట్టి దాన్ని సబ్స్టిట్యూట్ చేసినట్లు సాల్వ్ చేస్తే 10 మీటర్లు వస్తుంది. అదేవిధంగా 5 మీటర్ల వ్యాసార్థము 12 మీటర్ల ఎత్తు కలిగిన శంకు ఆకారపు గుడారాన్ని నిర్మించడానికి ప్రతి చదరపు మీటర్ యొక్క బట్ట ఖరీదు 14 రూపాయలు. దాన్ని నిర్మించడానికి ఎంత ఖరీదు కల బట్ట అవసరం అన్నాడు. అంటే మొత్తం కావాలంటే ఎంత అన్నాడు. ఫస్ట్ శంకు ఏటవాలు ఎత్తు కనుక్కుంటే ఎల్ is equal to 13 మీటర్లు వస్తుంది. అదేవిధంగా గుడారం అనగా ఉపరితల వైశాల్యం సరిపోతుంది. గుడారం అనగా ఉపరితల వైశాల్యం కనుక్కుంటే సరిపోతుంది. శంకు ఉపరితల వైశాల్యం పై ఆర్ఎల్ అండ్ పై ఆర్ఎల్ కావాలి కాబట్టి ఎల్ ఏటవాలు ఎత్తు కనుక్కున్నాం. పై అంటే 22/7, ఆర్ అంటే 5, ఎల్ కనుక్కుంటాం. దాని నుంచి దాంతోపాటు కావాల్సిన బట్ట ఖరీదు అన్నాడు కదా, ఒక్కొక్క చదరపు మీటర్కి 14 రూపాయలు అన్నాడు కాబట్టి ఇంటూ 14 కూడా వేసుకుంటే ఒకసారి 2860 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నమాట మొత్తం దాన్ని సాల్వ్ చేస్తే. 4 మీటర్ల వ్యాసార్థము 6 మీటర్ల ఎత్తు కలిగిన స్తూపం నుండి 3 మీటర్ల వ్యాసార్థం 2 మీటర్ల ఎత్తు కలిగిన శంకువులను ఎన్నింటిని తయారు చేయవచ్చును? ఇక్కడ pi r square h by 1/3 pi r square h.
అంటే ఇక్కడ స్తూపం యొక్క ఘనపరిమాణము అదేవిధంగా శంకు యొక్క ఘనపరిమాణం కనుక్కున్నట్టయితే రెండింటిని బై చేసుకున్నట్టయితే వస్తుంది, ఎన్ని శంకులు తయారు చేయవచ్చో వస్తుందన్నమాట. దాని pi r square h by 1/3 pi r square h, దాన్ని సాల్వ్ చేసుకుంటే 16 ఘనపరిమాణాలు తయారు చేయవచ్చు. స్తూపం మరియు శంకువుల యొక్క వ్యాసార్థాలు మరియు ఎత్తులు సమానం అయినా వాటి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి ఎంత అన్నాడు. ఇప్పుడు ఘనపరిమాణం అంటే pi r square h is to 1/3 pi r square h, హెచ్లు సమానం అన్నాడు కాబట్టి అది ఇవ్వలేదు, పై పోతుంది, ఆర్ కాడ 1:1/3 వేసుకుంటే సరిపోతుంది, 3:1 వస్తుంది అనమాట. వ్యాసార్థాలు మరియు ఎత్తులు రెండు సమానం అన్నాడు. అప్పుడు 1:1/3 మిగులుతుంది అనమాట. ఎత్తులు పోద్ది, పై పోద్ది, ఆర్ స్క్వేర్ ఆర్ స్క్వేర్ పోద్ది, 1/3 1:1/3 మిగిలితే 3:1 అవుతుంది. అదేవిధంగా గోళం యొక్క వ్యాసార్థం 21 మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత? గోళం యొక్క ఘనపరిమాణం 4/3 pi r cube. దాంట్లో పై are cube value substitute చేసుకున్నట్లయితే 38,808 ఘన మీటర్లు వస్తుందన్నమాట. అదేవిధంగా గోళం యొక్క వ్యాసార్థం 14 మీటర్లు అయినా దాని ఉపరితల వైశాల్యం ఎంత? గోళం ఉపరితల వైశాల్యం is equal to 4 pi r square. దాంట్లో పై ప్లేస్లో 22/7, ఆర్ ప్లేస్లో 14 సబ్స్టిట్యూట్ చేసుకొని సాల్వ్ చేస్తే 2464 చదరపు మీటర్లు వస్తుందన్నమాట. అదేవిధంగా గోళం యొక్క ఘనపరిమాణం దాని సంపూర్ణ తల వైశాల్యానికి సమానం అయినా దాని వ్యాసార్థం ఎంత? గోళం ఘనపరిమాణం అంటే దాని సంపూర్ణ తల వైశాల్యం సమానం. గోళం ఘనపరిమాణం 4/3 pi r cube, అదే సంపూర్ణ తల వైశాల్యం 4 పై are square, రెండు సమానం అయితే వ్యాసార్థం ఎంత అన్నాడు. ఇక్కడ 4కి 4కి క్యాన్సిల్ పోద్ది, పైకి పైకి పోతుంది, ఆర్ స్క్వేర్కి ఆర్ స్క్వేర్కి పోతే 3 r by 3 is equal to 1 ఉంటుంది, are is equal to 3 వస్తుంది. That is equal to వ్యాసార్థం is equal to 3. ఆ తర్వాత రెండు గోళాల యొక్క వ్యాసార్థాల మధ్య నిష్పత్తి 5:8 అయినా వాటి ఘనపరిమాణాల మధ్య నిష్పత్తి ఎంత అన్నాడు. వ్యాసార్థాల నిష్పత్తి 5:8 అంటే ఘనపరిమాణాలు వచ్చేసరికి ఘనపరిమాణం అంటే క్యూబ్ కావాలన్నమాట. 5 క్యూబ్ is to 8 cube అవ్వాలి. ఆ తర్వాత రెండు గోళాల యొక్క ఘనపరిమాణాల నిష్పత్తి ఇచ్చాడు 27:125 అయినా వాటి ఉపరితల వైశాల్య నిష్పత్తి అంటే స్క్వేర్స్ క్యూబ్స్ ఇచ్చాడు, స్క్వేర్స్ కనుక్కోమన్నాడు అంతే. అదేవిధంగా గోళం యొక్క వ్యాసార్థాన్ని 10% తగ్గించినా దాని ఘనపరిమాణం ఎంత శాతం తగ్గును? ఘనపరిమాణం అంటే క్యూబ్ 10% తగ్గింది కాబట్టి 90/100 90/100 90/100 into 100 that is equal to 72.9. ఈ 72.9ని 100 నుంచి తీసేస్తే 27.1% వస్తుంది. ఇదే తగ్గే పర్సెంటేజ్ 27.1 అనమాట. అర్ధగోళం యొక్క వ్యాసార్థం 7 మీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఎంత? అర్ధగోళం ఘనపరిమాణం 2/3 pi r cube అనమాట. 2/3 పై అంటే 22/7, ఆర్ అంటే 7 ఇచ్చాడు, దాన్ని సాల్వ్ చేస్తే 718 2/3 ఘనపు మీటర్లు వస్తుంది. అర్ధగోళం యొక్క వ్యాసార్థం 7 మీటర్లు అయినా దాని ఉపరితల వైశాల్యం ఎంత? అర్ధగోళం యొక్క ఉపరితల వైశాల్యం is equal to 2 pi r square. దాంట్లో పై is equal 22/7, are ప్లస్లో 7 సబ్స్టిట్యూట్ చేసుకున్నట్లయితే 308 చదరపు మీటర్లు వస్తుంది. అదేవిధంగా అర్ధగోళం యొక్క వ్యాసార్థం 14 మీటర్లు అయినా దాని సంపూర్ణ తల వైశాల్యం ఎంత? అర్ధగోళం యొక్క సంపూర్ణ తల వైశాల్యం is equal to 3 pi r square. 3 pi దగ్గర 22/7, ఆర్ దగ్గర 14 సబ్స్టిట్యూట్ చేసినట్లయితే 1848 చదరపు మీటర్లు వస్తుంది. అదేవిధంగా 6 మీటర్ల వ్యాసార్థం కలిగిన గోళాకారంలో ఉన్న ఇనుపు గుండును కరిగించి 2 మీటర్ల వ్యాసార్థం కలిగిన ఇనుప రాడును తయారు చేసెను.
అయినా ఆ రాడ్డు యొక్క పొడవు ఎంత అన్నాడు. ఇక్కడ వచ్చేసరికి గోళాకారంలో ఉంది కాబట్టి దాని ఘనపరిమాణం వచ్చేసరికి 4/3 pi r cube. ఇక్కడ వచ్చేసరికి దాన్ని ఏమన్నాడు, 2 మీటర్ల వ్యాసార్థం కలిగిన ఇనుప రాడ్డు. ఇనుప రాడ్డు ఏ షేప్లో ఉంటుంది? స్తూపాకారంలో ఉంటుంది. కాబట్టి దాని ఘనపరిమాణం పై are square H. అంటే ఇప్పుడు దీని ఘనపరిమాణం దీని ఘనపరిమాణం రెండు సమానం అవుతుంది కాబట్టి is equal to చేసుకున్నాం. దీన్ని సాల్వ్ చేసినట్లయితే హెచ్ is equal to 72 మీటర్లు వస్తుందన్నమాట ఎత్తు అనేది. అంటే ఎత్తు అన్న పొడవన్న ఒకటే అవుతుంది. అదేవిధంగా 30 మీటర్ల వ్యాసార్థం కలిగిన స్తూపాకారంలో ఉన్న నీటి ట్యాంకులో కొంత భాగం నీరు కలవు. దానిలో 30 సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగిన గోళాన్ని జారవిడిచెను. అయినా పెరిగిన నీటి మట్టం ఎంత అన్నాడు. అంటే ఇక్కడ స్తూపం ఘనపరిమాణం is equal to గోళం ఘనపరిమాణం సమానం అవుతుంది. ఇక్కడ పెరిగిన నీటి మట్టం అంటే ఈ రెండు సాల్వ్ చేస్తే హెచ్ మిగులుతుంది. హెచ్ is equal to 40 meters వస్తుంది. ఆ 40 ఆ పెరిగిన నీటి మొత్తం వచ్చేసరికి 40 మీటర్స్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe.